So hello అండి అందరికీ. నేను రీసెంట్గా అరుణాచలం వెళ్ళడం జరిగింది. దర్శనం చేసుకొని బయటకు వస్తున్నప్పుడు నాకు ఒక మూవీ టీం అనేది ఇంటర్వ్యూ దాకా తీసుకున్నారండి. ఆ మూవీ టీమ్ ఏమని చెప్పారంటే, మేము అంత బడ్జెట్ పెట్టి మా మూవీ తీయలేదు, అంత పెద్ద పెద్ద యాక్టర్స్ కూడా ఎవరు మా మూవీలో యాక్ట్ చేయడం కూడా జరగలేదు. కానీ వాళ్ళ సిన్సియారిటీకి, వాళ్ళ యొక్క పేషెన్స్కి, వాళ్ళు తీసుకున్న థీమ్కి, ఆ టీంకి ఎందుకో నాకు బాగా సపోర్ట్ చేయాలనిపించింది. వాళ్ళ మూవీ పేరు వచ్చేసి శివం శైవం అండి. ఎప్పటికీ అంతం కాని ఓ మృగం కథ, Shivam Shaivam the nineteen eighty nine file case. So ఇది బేసిక్ వచ్చేసి బేస్డ్ ఆన్ ట్రూ ఈవెంట్ అనమాట. సనాతన ధర్మం అనేది మన ఇండియన్స్ అందరికి కూడా చాలా రూటెడ్ అనమాట. కల్చర్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఆ కల్చర్ని బేస్ చేసుకుంటూ ఆడవాళ్ళ మీద జరిగే అట్రాసిటీస్ గురించి, అన్యాయాల గురించి ఎలా ఈ సినిమాలో చూపించారు, సనాతన ధర్మం స్త్రీకి ఏ విధంగా పెద్దపీట వేసింది, స్త్రీ అనే ఒక అద్భుతమైన శక్తి గురించి, సనాతన ధర్మం గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది సినిమాలో. So it will be in theatres in few days. I will just forward the link to you in my Insta bio also. All the best Shivam Shaivam team. Thank you.